ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విష్ణు సహస్రనామంలోని 12వ శ్లోకంలోని నామాలు 104 నుంచి 113 వరకు ఉండే నామాల యొక్క అర్థాల గురించి ఇక్కడ తెలుసుకుందాం. వసుర్ వసుమనా సత్య సమాత్మ సంమిత సమః అమోఘ పుండరీకాక్షో వృషకర్మ వృషాకృతి అనేది 12వ శ్లోకం. ఈ శ్లోకంలో శ్రీ మహావిష్ణు నామావళిలోని ఒక శతకంపై చిలుకు అధిగమించాం. ఈ పై శ్లోకంలో మొత్తం దశ విధ నామాలు ఉన్నాయి. వీటిని గురించి వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. 104వ నామము వసుహు. వసు శబ్దానికి సాధారణార్థంలో సంపద అని అర్థం చెప్పుకుంటాం. అయితే నివసించేది వసువే అని ఇక్కడ చెప్పుకోవాల్సి ఉంటుంది. వసతి ఇతి వసుహు అని ఉత్పత్తి. ఇక్కడ వసించున్నది అని ప్రశ్న వేసుకున్నప్పుడు పరమాత్మ అర్థంలో సృష్టిలోని అంతటా భూతములన్నింటా వసించేది అని అర్థం చెప్పవలసి వస్తుంది. వసించేది అంటే మనలో ఉన్నది అన్నమాట, నివసించేది అని అర్థం వస్తుంది. భౌతిక వస్తు సంపదను విభజించినప్పుడు అది అష్టవిధాలుగా ఉన్నదని, ఆ అష్టవిధములకు అష్టవస్తువులు అధిపతులుగా ఉన్నారని మనకు శాస్త్రాల ద్వారా తెలుస్తుంది. అయితే ప్రపంచంలోని వస్తువులలో అగ్నినే తానని భగవంతుడు విభూతి యోగంలో చెప్పుకున్నాడు. వసూనాం పావక శాస్త్రి, వసువులలో నేనే అగ్నిని అని అనడం వల్ల ఏ కల్మషం లేనిదని, మాలిన్యాలను దూరం చేసేదని, దేని విషయంలోనూ రాగద్వేషాలు లేదని అట్టిదే పరమాత్మ అని వ్యాఖ్యానం చేసుకోవచ్చు. పరమాత్మ అంతటా ఉన్న అగ్ని వంటి వసువని కూడా భావించవచ్చు. అదేవిధంగా ఈ క్రింది నామంతో సమన్వయించుకోవచ్చును. అది 105వ నామం వసుమానాహ. వసు శబ్దానికి ధనమనే అర్థం ఉన్న వసువున్న మనస్సు కలవాడనే అర్థాన్ని ఇక్కడ చెప్పుకోవాల్సి ఉంటుంది. పైన అగ్ని అని చెప్పుకున్నాం. అగ్ని పరిశుద్ధమైనది, అందుకే వసుమన అంటే పరిశుద్ధ మనస్కుడు అనే అర్థం కూడా వస్తుంది. అభిమాన అహంకారాదులను గురికాని వాడు, రాగద్వేషాలు తొలగనివాడు, సుఖదుఖ తరంగాలకు పొంగనివాడు, కృంగనివాడు, ప్రశాంత హృదయుడు అయిన వాడే వసుమనస్కుడవుతాడు. అనగా పరిశుద్ధ మనసుడవుతాడన్నమాట. ఇందుకు ఒక ఉదాహరణ ఉంది. ఒకసారి ప్రజాపతులందరూ యజ్ఞం చేస్తున్నారు. దేవాన దేవతలు, ఋషులు ఎందరో యజ్ఞంలో పాల్గొన్నారు. పరమశివుడు కూడా అందరితో పాటే వచ్చి పాల్గొన్నాడు. ఆ సమయంలో దక్ష ప్రజాపతి సభలోకి ప్రవేశిస్తాడు. అతనిని చూచి అందరూ లేచి నిల్చుంటారు. బాహిర విషయాలపై దృష్టి ఉంచని పరమశివుడు అంతర్గతానందంలో నిమగ్నుడై ధ్యానంలో ఉంటాడు. ఆ సమయంలో ఆయన దృష్టికి దక్ష ప్రజాపతి కనిపించలేదు. అయితే దక్షుడు నిగ్రహించుకోలేక పరమశివుని దూషిస్తాడు. ఆ దూషణ చూడండి, ఈ విధంగా ఉంటుంది.
అనయంబులు ప్రక్రియా కలాపుడు, మానహీనుడు మర్యాద లేనివాడు, మత్త ప్రచారుడు వృత్ర ప్రియుడు, దిగంబరుడు భూత ప్రేత పరివృతుండు, తామస ప్రమద భూతములకు నాథుండు, భూత లిప్తుండస్తి భూషణుండు, నష్ట శౌచుండు ను మన్మథనాథుడు, దుష్ట హృదయుడు అగ్రుడును, పరేత భూని కేతనుడు, విదిత స్రస్త కేశుడశుచి అయిన ఇతనికి శివనాముడను ప్రవాద మెటుల గల్గను. శివుడగు డితని నెరగి ఎరిగి వేదంబు శూద్రునకిచ్చినట్లు అని దూషిస్తాడనమాట. పరమేశ్వరుని ఈ విధంగా నిందించిన ఆయన పట్టించుకోలేదు. సముద్రాన్ని ఇంకించేదెవరు? ఆకాశాన్ని ఖండించేదెవరు? మహాత్ముల మనసుల్లో కల్లోలాన్ని సృష్టించేదెవరు? స్థానమైన పరమేశ్వరుడు ఏ ఒక్క మాట ఎదురు మాట్లాడలేదు. కైలాసానికి వెళ్ళిన తర్వాత పార్వతీకి కూడా ఈ విషయాన్ని తెలపలేదు. అయితే పై దక్షుడి నిందలో అడుగడుగున శివుని స్తుతిని మనకు కనిపిస్తున్నది. భగవద్గీత నిందించిన నందించిన భగవద్గీత నిందించిన నందించిన మహాత్ములైన వారు సంతోషంగానే ఉంటారని తుల్య నిందా స్తుతి స్తుతిర్మౌని అనే శ్లోకం ద్వారా మనకు తెలుస్తుంది. మంచి మనస్సు కలవారికి అన్నీ సమంగానే కనిపిస్తాయి. భగవంతుడు వసుమనస్కుడైన కారణంగా సమదృష్టితో వ్యవహరించడం జరుగుతుంది. ఇక 106వ నామం సత్య. భగవంతుడు సత్యస్వరూపుడు. సత్యము నిత్యమైనది. వేదము సత్యం. వేదస్వరూపుడైన పరమాత్ముడు సత్యం. దేహమున ఉన్న నేను అన్నది సత్యం. ఆ నేను గుర్తించడమే ప్రజ్ఞానం. అందుకే సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అని ఉపనిషత్తు మనకు తెలుపుతుంది. త్రికాలాలలో ఉండి కాలాతీతమై కూడా ఏది నిలుస్తుందో అది సత్యమనబడు పిలువబడుతుంది. ప్రళయానికి ముందుంటుంది, ప్రళయం తర్వాత కూడా ఉంటుంది. సజ్జనుల మధ్య సాధువై వర్తిస్తుంది త్రికాలాల్లో. ఇది గుర్తించిన ఆదిశంకర్లు బ్రహ్మ సత్యమని, జగత్తు మిథ్య అని సిద్ధాంతీకరించారు. ఆ సిద్ధాంతాలను విశ్వసించిన వారు సత్యవాక్య పరిపాలకులై విలసిల్లారు. వారిలో గాంధీ గారు నిత్య సత్యవ్రతులై ప్రపంచానికే మార్గదర్శకులయ్యారు. గాంధీజీ తల్లికి సంబంధించిన ఒక కట్టుకథ, దంతకథ వ్యాప్తిలో ఉంది. ఆ కథ ఇప్పుడు పరిశీలిద్దాం. గాంధీ గారి తల్లి సూర్యుడిని చూసిన తర్వాత కానీ, కోకిల కూత విన్న తర్వాత కానీ భుజించేది కాదు. ఇది ఒక వ్రతంగా ఆమె పెట్టుకున్న వ్రతం పెట్టుకుని అనుసరిస్తుంది. ఒకరోజు ఎంతకు కోకిల కూత వినిపించలేదు. తల్లి ఉపవాసం ఉండడం బాలగాంధీకి నచ్చలేదు. అందుకని ఇంటి వెనుక చింత చెట్టు ఎక్కి చిన్నారి గాంధీ కోకిలలాగా కూశాడు. ఆ తల్లి భోజనం చేసిన తర్వాత ఆమె దగ్గరికి వచ్చి వెళ్ళి తానే కోకిలగా కూశాను అని చెప్పాడు. తల్లి కుమారుని సత్యవాక్యానికి సంతోషపడుతూనే చెంపపై ఒక దెబ్బ వేసి, నాయనా, నీవు సత్యం పలికావు, కానీ మోసంతో నా వ్రతాన్ని భంగం చేశావు. అందుకే నీవు జీవితాంతం ఎవరికి వ్రతభంగం కాని సత్యాన్ని పలుకుతూ ఉండు. ఆ విధంగా సత్య రూపుడైన పరమాత్మను ఆరాధిస్తూ ఉండు అని ఆదేశించింది గాంధీ గారి తల్లి. ఆనాటి నుండి జీవితంలోని ఆఖరి క్షణం వరకు సత్యమే పలుకుతూ ఆ సత్యరూప రామచంద్రుణ్ణి స్మరిస్తూ ప్రాణాలు కూడా వదిలే సమయంలో కూడా రామ హే రామ్ అంటూ ప్రాణాలు వదిలాడు. మహాభాగవతంలో భూదేవి బ్రహ్మతో ఒక మాట అంటుంది. నేను ఎటువంటి దుష్కర్మునినైనా భరిస్తాను, కానీ సత్యహీనుని భరించలేను అని. దీనివల్ల సత్యప్రధానం ఎంతున్నదో తెలుస్తున్నది. వాల్మీకి రామాయణంలో సత్యాన్ని గురించి చెప్పిన ఈ క్రింది శ్లోకం నిరంతరం మనం గుర్తుంచుకోవాల్సిందే. సత్యమే వేశ్వరో లోకే సత్యే ధర్మః ప్రతిష్ఠితః సత్యమూలాని సర్వాణి సత్యాన్నాస్తి పరం పదం అని. నిత్యప్రాత స్మరణీయంగా ఉన్న ఈ శ్లోకాన్ని కొన్ని పత్రికలకు ధ్యేయ వాక్యంగా ఉండడం వల్ల ఈ శ్లోకానికి ఉన్న ప్రాశస్త్యం తెలుస్తున్నది. అంతేగాక సత్యం మీదనే సర్వస్వం నిలబడి ఆధారపడి ఉంటుంది అన్న ప్రాచీన హర్షవాక్కు సర్వజనావళికి శిరోధార్యం అనిపిస్తుంది అని మనం గుర్తించాలి. ఇక 107వ నామం సమాత్మ. సర్వభూతాల్లో ఆత్మసమంగా కలిగినవాడు పరమాత్మ అని అర్థం. భగవద్గీతలో ఈ మాటే ఉన్నది. సమోహం సర్వభూతేషు, సర్వభూతాల్లోనూ నేను సమానంగా ఉంటాను అని. ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున. సుఖం వా యది వా దుఃఖం, సుఖం వా యది వా దుఃఖం సయోగి పరమో మతః. సమస్త ప్రాణుల్లోనూ సుఖదుఖాలను తమతో సమానంగా పోల్చుకోవాలి అంటే ఆత్మౌపమ్యం చేసుకోవాలి, ఆత్మ సంయమనం చేసుకోవాలన్నమాట. నిజానికి అలాంటి యోగే శ్రేష్ఠుడు అనబడతాడు. మానవులకు కూడా ఆత్మౌపమ్య దృష్టి ఉండాలనే భగవంతుని ఆదేశం. తాను ఎలా ఉంటే అలా ఉండాలని కోరుకోవడమే ఇది. భారతంలో ఘోషయాత్ర సంఘటన సందర్భంగా ఇలాంటి ఆత్మౌపమ్య దృష్టి పాటించాలని ధర్మరాజు భీమార్జునులతో చెబుతాడు. దుర్యోధనుడు చిత్రసేనుడనే గంధర్వరాజుకు పట్టుబడతాడు. అరణ్యాల్లో ఉన్న పాండవులను అవమానించాలని తానే అవమానాల పాలవుతాడు. అప్పుడు కాగల కార్యం గంధర్వులే తీర్చారని భీముడంటే ధర్మరాజు అతడు మన సోదరుడని, మనమెంతో అతడు అంతేనని సమదృష్టి పాటించవలసిందని తమ్ములకు చెప్తాడు. అన్నమాటను మన్నించి భీమార్జునులు దుర్యోధనుని రక్షిస్తారు. ఇవాళ దేశంలో సామాజిక న్యాయం అనే ఒక మాట వినిపిస్తున్నది. సమాత్మ అంటే సామాజిక న్యాయం జరుగుతుంది. మనిషి నిస్సంగుడై అన్నింటి యందు సమదృష్టితో వ్యవహరించాలని భగవద్గీత చెబుతుంది. నమశ్చ క్రౌచ మిత్రేచ తథా మానవ మానయోహో శీతోష్ణ సుఖ దుఃఖేషు సమస్సంగ వివర్జిత. శత్రుమిత్రులయందును మానవమానవులయందును శీతోష్ణములయందును సుఖదుఖముల యందును సమదృష్టి కలిగి ఉండాలి. ఇది సమాత్ముడైన గీతాచార్యుని వాక్యం. అందుకే సమాత్మ శబ్దం భారతీయ వేదాంతంలో పండిత దీనదయాళ ఉపాధ్యాయులు లాంటి వారికి ఏకాత్మ మానవతా సిద్ధాంతాన్ని ప్రతిష్ఠించడానికి మూలాధారమైనది. సమాత్మ శబ్దాన్ని ఇంకా లోతుగా చర్చించవలసి ఉంటుంది. ఇక సంహిత 108వ నామం. మితః అనగా ఒక పరిమితిలో తెలియబడు వాడు, సం అనగా లెస్సగా అని అర్థం. మొత్తం మీద బాగా నిర్ధారించబడి తెలియబడేవాడు అని అర్థం వస్తుంది. శంకరాదులు కొందరు ఈ పదాన్ని అసమ్మిత అని విడదీసి మితికి అనగా హద్దుకు అందరివాడు అనే అర్థం కూడా చెప్పారు. ఒక వ్యక్తి తనకు హద్దుకు లోబడి అనగా ఒక పరిమితిలో ఉండి ఆ హద్దులోనే ఆలోచన చేస్తాడు. ఆత్మవిద్య తెలిసిన వారు ఆ విద్యతోనే ఇతరులను అంచనా వేస్తారు. భగవంతుడు సంమితుడైనందువల్ల లోకాన్నంతా ఆయన సమ్మితంగానే చూస్తాడు. సామాన్య మానవుడు తన మనస్సు పరిధిని దాటినప్పుడు కొత్త విషయాలు తెలుసుకోగలుగుతాడు. యశోదకు కృష్ణుడే లోకమైనప్పుడు మరొకటి ఏది కూడా ఆమెకు కనిపించలేదు. దశరథునికి రామునిపై ప్రేమే సర్వస్వమైనప్పుడు విశ్వామిత్రుడు ఆశించిన లోక కళ్యాణం వైపుకు దృష్టి పరిగెత్తలేదు. భగవంతుడు కూడా గజేంద్ర రక్షణ సందర్భంలోనూ, బలిచక్రవర్తి అణచివేత సందర్భంలోనూ, హిరణ్యకశ్యప సంహార సమయంలోనూ సమ్మితునిగా ఉండి ఆ పరిధిలోనే అందరికీ అర్థమయ్యేలా ప్రవర్తించాడు. అందువల్ల సంహిత శబ్దం భగవంతునికి సార్థకమై వర్తిస్తుంది. ఇక 109వ నామం సమహ. సమ సర్వకాల సర్వావస్థల్లోనూ సముడై వ్యవహరించేవాడని అర్థం ఇక్కడ వస్తుంది. శ్రీ మహావిష్ణువు సముడై వ్యవహరించినప్పుడే మరొకరికి మార్గదర్శకుడవుతాడు. సృష్టి స్థితి లయాల సందర్భంలో సమానంగా ఉండడం, ఎటువంటి సందర్భంలోనూ వికారం పొందకపోవడం సముడైన వానికి ప్రధానంగా ఉండవలసిన గుణాలు. సర్వాంతర్యామి ఆ విధంగా ఉన్నవాడు కాబట్టే సమహ శబ్దం పరమాత్మ నామంగా భాషిస్తుంది.
ఈ పదంలోని మా కారానికి లక్ష్మి అనే అర్థం కూడా చెప్పుకోవచ్చు. స అనగా కూడి ఉన్నవాడు అనే అర్థం. ఎల్లప్పుడూ లక్ష్మీదేవితో ఉన్నవాడనే అర్థం వస్తుంది. లక్ష్మీ దివ్య విభూతులకు నిలయం. లక్ష్మి దివ్య విభూతులకు నిలయం. దివ్య సంపదలు ఉండి కూడా సమదర్శనుడుగా వెలుగుతున్న వాడనే పరమార్థం ఇందులో వస్తుంది మనకు. ఇక 110 నామం అమోఘ. మోఘమనగా వ్యర్థమగునది అనే అర్థం అన్నమాట. ఈ పదానికి వ్యర్థ కానిదని అర్థం. అమోఘ అంటే సత్య సంకల్పమని చాందోగ్యోపనిషత్తు తెలుపు మనకు వివరిస్తుంది. అంటే అమోఘ శబ్దానికి సంకల్పించిన పనులు మొక్కవోకుండా సత్యప్రకాశనం చేయువాడు అనే భావాన్ని గ్రహించాలి. భగవంతుని పనులు అమోఘములు, భక్తులు చేసిన పూజలు జపతపాలు అమోఘములు. ఇంతకు ఎవరి పనులు వ్యర్థం కానివని అర్థం. పరమాత్మకు గంధలేపనాదులు ఇచ్చిన కుబ్జ అమోఘ వరాలు పొందగలిగింది. మూడు జంటలుగా కనిపించిన త్రిజట సిద్ధి పొందగలిగింది. 3 అడుగుల నేల ఇచ్చిన బలిచక్రవర్తి త్రివిక్రమావతారం కంటే కూడా విశ్వవ్యాప్తుడై అమోఘ దానశీలుడిగా కీర్తింపబడ్డాడు. పరమాత్ముడు అమోఘుడు. పరమాత్ముడు దరిచేరిన భక్తులు అమోఘులు అవుతారు. ఇక 111వ నామము పుండరీకాక్ష. సర్వసాధారణంగా ఈ పదానికి కమలముల వంటి కన్నులు కలవాడనే అర్థం వస్తుంది. అయితే నారాయణ ఉపనిషత్తు పరమాత్మను గూర్చి చెబుతూ హృదయ పుండరీకమున వ్యాపించి ఉన్నవాడు అన్నది. కైవల్యోపనిషత్తు కూడా హృత్పుండరీకం విరజం విశుద్ధం అన్నది. వేదాంతార్థంలో పురుషబ్దానికి దేహమని అర్థం. దేహం మధ్యలో హృదయం ఉన్నది. ఆ హృదయమే పుండరీకం. ఆ పుండరీకమే కమలం. ఆ కమలంలో నిలిచి ఉన్నవాడు పుండరీకాక్షుడు. అయితే హృదయ కమలంలోని పరమాత్మను దర్శించడానికి కూడా ఈ మానవ మాతృలు పుండరీకాక్షులు కూడా కావాల్సి ఉంటుంది. గుర్తించడానికి వీలైన అక్షములు వీరికి ఉండాలి. ఆ విధంగా వ్యాఖ్యానించుకున్న పద్మముల వంటి ఆకారం ఉన్న కన్నులు కలవాడని సర్వసాధారణార్థం ఈ పుండరీకాక్ష పదానికి చెప్పుకోవచ్చు. ఇక 112వ నామము వృషకర్మ. వృష అనగా ధర్మమని అది ఇదివరకే చెప్పుకున్నాం. వృషకర్మ అంటే ధర్మకర్మాచరణలో ప్రవర్తించేవాడని, సర్వజీవులను ఈ విధంగా ప్రవర్తింపజేయువాడని అర్థం వస్తుంది. మహాభారత యుద్ధంలో ధర్మరక్షణ నిమిత్తం తాను అవతారమెత్తానని శ్రీకృష్ణ పరమాత్మ అంటారు. ఆ దృష్టితో చూచినప్పుడు ఒక ధర్మ రక్ష యోగము లోకం నిమిత్తం అతి సాధారణమైన కార్యాలు కూడా కృష్ణ పరమాత్మ చేసినట్లు ఎన్నో కథలు వాడుకలో ఉన్నాయి. యుద్ధంలో అలసిపోయిన అర్జునుడు నిద్రపోతూ ఉంటాడు. శ్రీకృష్ణుడు మాత్రం విశ్రాంతి తీసుకోకుండా గుర్రాలను కడుగుతాడు, వాటికి మేత పెడతాడు, రథం వంక తీర్చి శుభ్రపరుస్తాడు, మరుసటి రోజు చేయాల్సిన పనుల గురించి ఆలోచిస్తాడు. కర్మసాక్షి ఎప్పుడూ నిద్రపోడని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి.
అదేవిధంగా ధర్మకర్మ నిర్వాహకుడైన పరమాత్మ నిరంతరం చైతన్యశీలి అయి తాను పని చేస్తూ ఉంటాడు. మరొకరికి పని చేయిస్తూ, మరొకరి చేత పని చేయిస్తూ ఉంటాడు. ఇక 113వ నామము వృషాకృతి. పై నామంలో వృష అంటే ధర్మమని మరోసారి చెప్పుకున్నాం. వృషాకృతి అంటే ధర్మకృతి అని అర్థం. ధర్మ విగ్రహుడు, ధర్మమూర్తి, ధర్మస్వరూపుడని ఎలా చెప్పుకున్నా ఆ పరమాత్మకే వర్తిస్తుంది ప్రతి నామం కూడా. భగవద్గీతలోని ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్న ప్రసిద్ధ అర్ధశ్లోకం, రామాయణంలోని రామో విగ్రహవాన్ ధర్మ అన్న శ్లోక పాదం భారతీయ తత్వచింతన పరులైన వారందరికీ తెలిసినవే. అవతరించిన పరమాత్మని ధర్మకర్మ నిర్వహణ కథలుగా, గాథలుగా లోకం చెప్పుకుంటున్నది. రామాయణం ప్రకారం రాముడు 11,000 సంవత్సరాలు రాజ్యపాలన చేశాడని మనకు అర్థమవుతుంది. ఈ పరిపాలనలో తండ్రి ఉండగా కొడుకు మరణించలేదు. స్త్రీలు పునీతులుగానే వెళ్ళిపోయారు. ప్రజలకు భౌతిక ఈతి బాధలు లేవు. జ్వరగ్రస్తులే లేరు. రాజ్యమంతా ధన ధాన్యాలతో సమృద్ధిగా ఉన్నది. ప్రజలందరూ పూర్ణాయుష్కులుగా జీవించారు. అందుకే రామరాజ్యం అనే పేరు వచ్చింది. రాముడు ధర్మమూర్తి, ధర్మకర్మాచరణుడు. ప్రజలు ధర్మాన్ని అనుసరించి జీవించారు ఆ కాలంలో. అసలు ఆ రాజ్యమే ధర్మాకృతికి ఉదాహరణ. వృషాకృతి అన్న పరమాత్మ నామం వెనుక ఇంత పరమార్థం ఉంది అని విషయాన్ని మనం అర్థం చేసుకొని తెలుసుకోవాలి. భారతీయ అనుష్ఠాన వేదాంత ధర్మకర్మాచరణం ఉన్నది. అందుకే ఈ స్తోత్రం పరమ పావనమైన మై విరాజిల్లుతున్నది ఇప్పటికీ. శుభమస్తు. తర్వాత వీడియోలో 13వ నామంలోని నామాల గురించి తెలుసుకుందాం.